అతను అక్రమ సంబంధాలు పెట్టుకున్నది కాకుండా నిన్ను అనుమానిస్తున్నాడు.
అవును మేడం. అంటే నేను ఏ మాట కన్నానంటే మేడం, తన నాకు 9th month ఇంకా వస్తుంది అనగా మేడం అన్నారని బేబీ హెడ్ కింద దిగింది, చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పారండి. చెప్తే తను నన్ను మానసికంగా పక్కకి రమ్మని, తన దగ్గరికి రమ్మని అడుగుతుంటే మేడం రాకూడదు కదా ఇప్పుడు 9 months వస్తుంది రాకూడదు అని చెప్పారు కదా మేడం అంటే లేదని చెప్పి డ్రింక్ చేసి మీద పడిపోతున్నారు మేడం.
ఆ!
పడిపోతే నేను అన్నాను, అసలు నీ ఒంట్లో ఒక్క రక్తం కలిసిందో 10 రక్తాలు కలిసి మనిషి దున్నపోతులో నువ్వు అడుగు జంతువులా బిహేవ్ చేయకు నువ్వు అసలని.
హ్మ్.
ఆయన అన్న మాటకు మేడం అవును నా ఒంట్లో 10 రక్తాలు కలిసి మా అమ్మ 10 మందితో తిరిగింది అలాగని ఆ రకంగా మాట్లాడి మేడం, అందుకే నువ్వు కూడా 10 మందితో తిరిగి బిడ్డని కన్నావా అని మాట్లాడుతున్నాడు మేడం.
అతను చేసే చెడు పనులకి మళ్ళీ ఇంట్లో నుంచి అమ్మా నాన్నలు కూడా తీసుకొస్తున్నారు. ఆ! ఓకే.
తీసుకో
తర్వాతేమైందమ్మా?
తర్వాత కొట్టిన తర్వాత విశాఖకి కాల్ చేశాను మేడం.
ఆ!
కాల్ చేస్తే వచ్చి తన్ని నన్ను తీసుకెళ్లారు. ఇలా జరిగిన స్టోరీ అంతా చెప్పాను మేడం వాళ్ళకి.
హ్మ్.
సాయంత్రం మా మామయ్య గారు కూడా వచ్చి ఈ రోజుల్లో తాగకపోతే ఏ రోజు, ఈ వయసులో తాగకపోతే ఏ వయసులో తాగుతాడమ్మా మా అబ్బాయి, ఈ వయసులో ముందు దగ్గరికి వెళ్ళకపోతే ఏ వయసులో వెళ్తాడు, ఈ రోజుల్లో ఆడోళ్ళే తాగుతున్నారు మగుడు తాగుతాకు వచ్చిందా అని అంటున్నాడు మేడం.
అమ్మా! ఏది దిశ వాళ్ళ ముందు ఇవన్నీ అన్నాడా?
అలా మాట నా దగ్గరనే నాకు కూడా వచ్చిన ఇద్దరు పెద్ద మనుషుల దగ్గర అన్నారు మేడం.
నీ దగ్గర.
నాకు కూడా ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారండి, వాళ్ళతో తను అంటున్నాడండి మా మావయ్య గారు.
హ్మ్.
అదేంటి మా ఇంకా నాకు ఆయనతో నాకు మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు. నా భర్త నేను నా బిడ్డలు చూడాలనిపిస్తే తను చూసుకోవచ్చు అదే మాట్లాడాను నేను. మీకు అబ్బాయి కావాలంటే
ఇప్పుడేమైందమ్మా? ఫైనల్‌గా ఏమైంది? కంప్లెయింట్ ఇచ్చావు. కౌన్సెలింగ్ ఏమన్నా జరుగుతుందా?
కంప్లైంట్ కౌన్సిలింగ్ ఏం లేదు, అసలు ఏం జరిగిందో కూడా ఎఫ్ఐఆర్ అయితే కట్టేయమని అని చెప్పారు అంతే మేడం.
ఎఫ్ఐఆర్ చేసేసారా?
ఇంకా చేశారు మేడం.
ఎవరెవరి మీద అయ్యిందమ్మా?
అవును మేడం. అది మా అత్త మామ మా ఆయన గారండి, ఆడపడుచు పెద్ద మావయ్య గారండి.
ఆ!
పెద్ద మావయ్య గారు పక్క నుండి అన్ని సలహాలు ఇప్పిస్తారండి ఆయన, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని చెప్పింది వాళ్ళతోటి.
సూపర్ బానే ఉంది. వాళ్ళ పేర్లు కూడా ఇంక్లూడ్ చేసారంటే గ్రేటే. ఓకే. ఆ! ఇప్పుడేంటమ్మా ఆల్రెడీ పోలీస్ స్టేషన్‌లో కేస్ వేసావు. ఏం అడగాలనుకుంటున్నావు మమ్మల్ని?
ఏమన్నా కాపురం కావాలి మేడం, ఎందుకంటే నేను అన్న తమ్ముడు లేదు తండ్రి లేదు, ఎంత నా భర్తకి పుట్టిన బుద్ధి అయితే కాదని నాకు అనిపిస్తుంది మేడం. పక్కన వాళ్ళు చేయిస్తున్నారు. మా ఆడపడుచు కూడా పాప పుట్టి చూడడానికి వచ్చి నాకు మళ్ళీ ఇద్దరు మగపిల్లలను కన్నాపోయి ఆడపిల్లలను కన్నావేంటి అని అన్నదండి. అదేంటి వదిన ఫస్ట్ బాబు పుట్టాడు కదా.
ఆల్రెడీ ఒక మగపిల్లోడిని కన్నావు కదమ్మా!
అవునండి అదే అన్నాను మేడం.
ఆ! ఇప్పటికే ఆడపిల్లలు తక్కువై చస్తున్నారు జనాలు. మళ్ళీ మీరు ఆడపిల్ల కన్నందుకు ఇదవుతున్నారు. ఆడపిల్లల లైఫే బావుంది ఒక రకంగా ఈ జనరేషన్‌లో.
అలాగే మాట్లాడండి. మళ్ళీ తర్వాత మా తమ్ముడు వస్తే కనుక ఆడు దూరంగా ఉండు, ఆడి మీద మీద పడిపోయి మాట్లాడే ఆడితోటి ఆడు కొంచెం చికాకుల కింద ఉన్నాడు.
ఎప్పుడంది? మీ ఆడపడుచు ఈ మాటలు ఎప్పుడంది?
పాప పుట్టిన 5వ రోజు నాడు మేడం చూడడానికి వచ్చింది.
వచ్చిందా? ఓకే. హ్మ్.
ఇంటికి వచ్చింది చూసి ఇలాగే మాడు వచ్చినా సరే మీద మీద పడిపోయి మాట్లాడి కొంత దూరంగా ఉంది.
కాదమ్మా! ఇప్పుడు మీ ఆయన ఊరంతా అప్పులు చేస్తున్నాడు. ఉన్న పావలా 10 పైసలు అమ్మి మీ అమ్మ అప్పులు తీరుస్తుంది.
అవును
మీ ఆయనకి ఆల్రెడీ అక్రమ సంబంధాలున్నాయి.
అవును
నువ్వు కాకపోతే గోంగూర అనుకోని ఇద్దరు ముగ్గురితో తిరుగుతున్నాడు.
అవును
నువ్వు ఒక్కొక్కళ్ళని ఫోనులు చేసి ఏదో బతిమలాడుతున్నావు. వాళ్ళు ఆగుతున్నారు. మళ్ళీ ఈయన కొత్తగా గాలం వేసి కొత్త అమ్మాయిని పడుతున్నాడు. నెక్స్ట్ ఆల్రెడీ కష్టాల్లో ఉండగా థర్డ్ మంత్ బేబీని కూడా వదిలేసి ఇంటికి పారిపోయి వెళ్ళిపోయాడు.
అవును
6 ఇయర్స్ కాపురం చేసి.
అవును.
ఇలాంటి వ్యక్తి ఇంకా కావాలని అనుకుంటున్నావా నువ్వు?
ఏంటంటే అది లవ్ మ్యారేజ్ కదా మేడం, తన్నే కదా తను చూసుకుని తండ్రిని చంపుకున్నాను. అసలు ఏం చేయాలో ఎవరు ఏం సలహా చెప్తారో కూడా నాకు అర్థం కాని పరిస్థితుల్లో మీకు ఇదా నిజమా అని చెప్పి మీ నెంబర్కి కాల్ చేస్తే సారు నిజమేనమ్మా ఇది ఏమి ట్రాష్ కాదని చెప్పారండి.
అదేలేమ్మా. హ్మ్.
అది ఎందుకంటే ఇలాంటి ఫేక్ కాల్స్ చాలా చేసి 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 ఇంక లాస్ట్ మీ కాల్ ఈ నెంబర్ దొరికితే చేశాను మేడం. దేవుడు ఈ రూపంలో చేస్తారేమో న్యాయం అలాగని.
కాదు. <chuckles> కాదు నాన్న. దగ్గరలో ఏదైనా అడ్వకేట్‌నన్నా కలవచ్చు కదమ్మా! రమ్య గారే మాట్లాడాలని ఏముంది? ఎవరన్నా న్యాయం చేస్తారు కదా!
లాయర్ గారిని పెట్టుకున్నాను మేడం, లాయర్ గారు ఉన్నారండి.
ఆ! ఉన్నారు కదా! మీ అడ్వకేట్ చూసుకుంటారు. మీరు కంగారు పడకండి. మీకు తెలియాల్సిందేంటంటే నాకు ఎంత న్యాయం జరిగిద్ది? ఏం న్యాయం జరిగిద్ది అని. దాని గురించి నేను చెప్తానమ్మా. నువ్వు అస్సలు టెన్షన్ పడకు. ఒకసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. కాసేపు సైలెంట్‌గా వినండి. మీకేమైనా డౌట్స్ వస్తే మళ్ళీ మాట్లాడుదురు గానీ నేను లాస్ట్‌లో అడుగుతాను మిమ్మల్ని.
అలాగే సరే.
మేడం, ఇప్పుడు ఈ కేస్ ప్రొసీడింగ్స్‌లో యాక్చువల్‌గా ఆ అమ్మాయి నిజంగా ఒక హానెస్టీ లవర్ అని చెప్పాలి.
అవును.
ఇలాంటి అమ్మాయి దొరకడం వాడి అదృష్టం ఒక రకంగా. అతను కూడా పేరెంట్స్‌ని కాదని లవ్ చేసిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పోరాడాడు. వచ్చాడు బయటకొచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
బయటకి గూడా వచ్చేసాడు. అవును.
అంటే ఈ అమ్మాయికి ఇంకా అతని మీద నమ్మకం ఉండడానికి కారణం ఏంటి అంటే వాళ్ళ హస్బెండ్ పేరెంట్స్‌ని కూడా కాదని నాతోనే వచ్చారు కాబట్టి మేమిద్దరం రియల్‌గా లవ్ చేసుకున్నామండి.
నాతో వచ్చాడు. అవును.
మా ఇద్దరికి అంత బాండింగ్ ఉంది అని. కానీ పెళ్లి వరకు అంత నిజాయితీగా ఉన్న ఒక వ్యక్తి పెళ్లయిన తర్వాత నుంచి స్లోగా చేంజ్ అవుతూ వచ్చాడు. అంటే ఇంకా అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఆల్రెడీ ఒక పిల్లోడిని కనేసింది ఉన్నంతలో.
అవును.
నెక్స్ట్ బ్యాక్‌గ్రౌండ్ ఏమీ లేదు వాళ్ళకి ఎనకాల. అత్తగారా పాపం ఇంకా ఉన్నంతలో మగపిల్లోడు కొడుకైనా, అల్లుడైనా ఆయనే ఆయన కూడా ఉన్నంతలో ఆ అల్లుడిని ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటుంది.
ఆయనే అనుకున్నారు. హ్మ్.
రెంట్ లేదు. ఉన్నంతలో వాళ్ళ అమ్మగారు ఈయన అప్పులు చేస్తుంటే ఆవిడ తీరుస్తుంది. అంటే ఒక రకంగా కోడల్ని బాగా చూసుకోవాల్సిన కేసులో అల్లుడిని బాగా చూసుకున్నారు.
అల్లుడిని చూసుకుంటుంది. అవును.
అపురూపంగా చూసుకుంటున్నారు ఒక రకంగా. అతని వల్లే ఈ అమ్మాయి ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోయింది. అతని వల్ల వాళ్ళ పేరెంట్స్ తిట్టడం జరిగింది. అతని పేరెంట్స్ తిట్టడం వల్ల వాళ్ళ నాన్నగారు ఆ అవమానం పడలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయారు.
చనిపోవడం. అవును.
వాళ్ళకి ఒక ఇంటికి పెద్ద స్తంభంలాగా ఉన్న ఒక షెల్టరు వాళ్ళ నాన్నగారు. ఆయనే చనిపోయారు ఇక్కడ. ఇంత త్యాగం, లైఫ్ అంతా త్యాగం చేసేసింది ఆ పిల్ల. ఏది లవ్ అనే ఒక్క దీనికి.
అవును.
<clears throat> లవ్ అంటే ఆఫ్టర్ మ్యారేజ్ కూడా పర్ఫెక్ట్‌గా ఉండేదాన్ని లవ్ అంటారు. ఈ ఇన్‌ఫాక్చుయేషన్స్ తోటి ఫిజికల్ నీడ్స్ కోసం వెళ్ళాము, లేసాం, పారిపోయాం, పెళ్లి చేసుకున్నామంటే అది లవ్ అవ్వదు.
పాపం ఆ పిల్ల రియల్‌గా అక్కడున్న సర్కిల్‌లో ఇక అతనే నచ్చాడు.
అవును.
అతను ఆల్రెడీ అంత ట్రాప్ చేస్తున్నాడు. అంత నమ్మకం కలిగించాడు. అంత రిజల్ట్ కూడా చూపించాడు. పేరెంట్స్‌ని కాదని వచ్చి. దాన్ని జీవితకాలం నిలబెట్టాలి కదా! పెళ్ళైనాక కదా వీళ్ళ అసలైన బాంధవ్యం వాల్యూ తెలుస్తది.
అవును.
ఏం చేస్తున్నాడు? చిల్లర పనులు. తనల్ని నమ్ముకొని ఒక అమ్మాయి ఇంట్లో ఉంటే, లవ్ చేసి పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఒక పనమ్మాయి కింద ఇంట్లో ఆఫ్టర్ ఆల్‌గా వదిలేసి, అతను చేసిన పనేంటి? గాలి తిరుగుళ్ళు తిరగడం, వచ్చిన రూపాయి, 2 రూపాయలు తీసుకెళ్ళి విచ్చలవిడిగా తాగడం, ఊరంతా అప్పులు చేయడం. ఇక వీళ్ళకి వేరే ఆప్షన్ లేక అతను మారతాడు అని ఈ అమ్మాయి ఎవరితో అయితే అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నాడో వాళ్ళని కట్ చేస్తూ ట్రై చేస్తుంది.
వేరే వాళ్ళతో మాట్లాడడం. హ్మ్. అవును.
ఈళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, ఈళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అంటే ఏం చేయగలదు ఆ అమ్మాయి? ఇంకా చిన్న అమ్మాయి 25 ఇయర్స్, ఇంకా జీవితం బోలెడంత ఉంది. అంతా కష్టం. స్టార్టింగ్‌లోనే చిన్న వయసులోనే చాలా పెద్ద పెద్ద కష్టాలు అనుభవించేసింది. భర్త లేకుండా జీవితం ఉండదు అనే నమ్మకంలో అమ్మాయి ఉంది కాబట్టి మేబీ కాపురం నిలబెట్టడానికే మాక్సిమం ట్రై చేయాలి. ఇక నిలబెట్టుకుంటారా లేదా అంటే లీగల్ ప్రొసీడింగ్స్‌కి వచ్చేసరికి అమ్మ మీకు కూడా చెప్తున్నాను వినండి.
చెప్పండి.
బలవంతంగా నిలబెట్టే కాపురాలు ఎక్కడా లేవు, గుర్తుపెట్టుకోండి. అంటే ఫోర్స్‌బుల్‌గా ఎట్లా నాకు భర్తే కావాలండి, వేరే ఆప్షన్ లేదు అంటే అతనికి బుద్ధొచ్చి అతను మారి ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, నా భార్యను చూసుకోవాలి అని అతను రియలైజ్ అయ్యే వరకు బలవంతంగా తీసుకొచ్చి అతన్ని మనం ఏమీ చేయలేం. ఎందుకంటే మీరిద్దరు పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఏం చేయలేకపోయారు కదా!
అవును మేడం.
మీరు మేము మేజర్లమి, నచ్చినట్టు మేము పెళ్లి చేసుకుంటాము అన్నప్పుడు వాళ్ళు ఎట్లా వదిలేశారో, ఇప్పుడు నీకున్న ఆప్షన్ కూడా వాడు జుట్టు పట్టుకొచ్చి నీతో బలవంతంగా కాపురం చేయించలేం. ఎందుకు అంటే అతనికి ఇష్టం లేని కాపురం కాబట్టి క్రూయాలిటీ పెరిగిద్ది. అంటే ఒక అమ్మాయిని వదిలించుకోలేకపోయినప్పుడు, ఒకప్పుడు మనం ఓ 20-30 ఇయర్స్ వెళ్తే ఇట్లాగే ఒకసారి పెళ్ళయింది అంటే అత్తమామల దగ్గరే ఉండాలి, భర్తతోటే కాపురం చేయాలి అనుకోవడం వల్ల కోడలు అనే పాత్రను వదిలించుకోవడం కుదరల. వదిలించుకోవడం కుదరకపోవడం వల్ల కిరసనాలు వేసి తగలేయడం, డౌరీ హెరాస్మెంట్లు, వాళ్ళే సూసైడ్ చేసుకునేలాగా చేయడం, ఈ క్రూయాలిటీ పర్సంటేజ్లో అప్పట్లో చాలా ఎక్కువ ఉండేవండి.
అవును.
అవి కంట్రోల్ చేయడానికే 498 డీవీసీ మెయింటెనెన్స్ కేసులు అనేవి వచ్చినాయి. సో ఇప్పుడు బలవంతంగా అతను తీసుకొచ్చి ఇతను ఈవిడతో కాపురం చేయిస్తే అతను అదే చేస్తాడు, లేదా అసలు రాడు. ఎందుకంటే బలవంతంగా తీసుకొచ్చి కాపురం చేయించలేంగా లీగల్గా. సో ఇప్పుడు తినకున్న ఆప్షన్స్ ఏంటి అంటే, మీకున్న ఆప్షన్స్ అమ్మ మీ అడ్వకేట్ చెప్పినట్లు వినండి. మీకున్న లీగల్ ప్రొసీడింగ్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అమ్మా. లీగల్గా మీకున్న ఆప్షన్స్, బలవంతంగా కాపురం చేయించటం కుదరకపోయినా మీరు ఒప్పుకోకుండా మీ ఆయనకి డైవర్స్ రావు, గుర్తుపెట్టుకో. మిమ్మల్ని వదిలించుకోవాలనుకుంటే ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి అమ్మా.
Divorce madam. Divorce.
వినండి. వినండి.
Okay.
ఒకసారి వినండి.
మిమ్మల్ని వదిలించుకోవాలి అంటే మీ ఆయన మీ మీద కానీ పిల్లల మీద కానీ వేయగలిగిన కేసు ఒక్కటి మాత్రమే. ఎందుకంటే పిల్లలు మీ దగ్గరే ఉంటారు, పిల్లల కస్టడీ కావాలని అతను అడగడు. ఎందుకంటే అతన్ని అతనే పోషించుకోలేకపోతున్నాడు కాబట్టి పిల్లల్ని తీసుకెళ్ళిపోయే అంత సీన్ అయితే లేదు. కాబట్టి అతను డైవర్స్ కేసు వేయగలడమ్మా. ఆ డైవర్స్ కేసు మీరు ఫైట్ చేయండి. ఫైట్ చేస్తూ ఉంటే కనుక మీ కేసులో డైవర్స్ కేసు చాలా సీరియస్గా నడుస్తుంది. మీకు ఆ అబ్బాయికి డైవర్స్ రాదు.
మీరు చేయాల్సిన పని ఏంటంటే అతనికి లీగాలిటీలో మీ దగ్గర ఉన్న బెనిఫిట్స్, ఆయుధాలు మీరు వాడుకోవడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మీరు కాపురమే కావాలంటున్నారు, విడాకులు కావాలని మీరు అనట్లేదు కాబట్టి మీరు అప్పర్ హ్యాండ్లో ఉన్నట్టే లెక్క. ఇద్దరు పిల్లల్ని వదిలేసి భర్తను వదిలేసి ఉండాలని నువ్వు అనుకోవట్లా. అతను మారాలి, అతనికి బుద్ధి రావాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా బుద్ధి రావాలి అంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి గుమ్మాల దగ్గర వేలాడుతూ ఏడ్చుకుంటూ కూర్చోవడం కాదు. నీ పవర్స్ ఏంటో చూపించు. ఎందుకంటే మీది హానెస్టీ కేసు. ఫాల్స్ కేసులో వాళ్ళందరూ ఇట్లాంటి కేసులన్నీ వేసుకొని జెంట్స్ని హింసిస్తున్నారు. నువ్వు హింసించాల్సిన అమ్మాయివి కాస్త నీ ఆయుధాలు నువ్వు వాడుకోవట్లా. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని నీ పవర్ ఏంటో చూపించు.
అవును.
నువ్వు కేసులు వేస్తే మీ ఆయన నిన్ను వదిలేయడమ్మా. నువ్వేమనుకుంటున్నావంటే నేను కేసులు ఫైల్ చేస్తే భర్త వదిలేస్తాడేమో, కేసులు వేసావు కదా అని. నువ్వు కేసులు వేయిపోయినా అతను వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి.
అవును.
అతనికి నీ వాల్యూ తెలియాలంటే లా అండ్ ఆర్డర్ నీకు ఎంత సపోర్ట్ ఉంటుంది అనేది తెలియాలి. నువ్వు ఫైనాన్షియల్గా ఒకవేళ ఇబ్బంది అడ్వకేట్ని పెట్టుకోలేనండి అంటే కనుక ఫస్ట్ మీరు వేసిన 498 కేసు ఏదైతే ఉందో దాంట్లో ఎఫ్ఐఆర్లో అందరి పేర్లు వచ్చినాయి అమ్మ. మిమ్మల్ని ఎవరైతే కొట్టారో వాళ్ళందరివి ఛార్జ్ షీట్లో కూడా వాళ్ళందరి పేర్లు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఛార్జ్ షీట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో కోర్టులో కేసు కూడా వాళ్ళందరి మీద నడుస్తుంది. ఇది చూసే వాళ్ళకి ఇది స్టేషన్ బెయిల్ ఇచ్చేశారు, 41 నోటీసు, అరెస్టులు లేవు కాబట్టి ఈజీ అనుకుంటారు. కానీ నీకు ఇది ఫ్రీ కేసు అమ్మా. సగం వరకు మీకు పబ్లిక్ పోలీసులు చేస్తారు. కోర్టు దాకా వచ్చినాక మీకు గవర్నమెంట్ అడ్వకేట్ ఉంటారు ఇందులో.
అలాగే.
మీ హస్బెండ్ వాళ్ళకి ఖర్చు చాలా ఎక్కువ అవుతుందమ్మా, ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఆ ఫీజులు కట్టలేక నీతో సెటిల్మెంట్కి వస్తారు. నువ్వు కావాల్సింది కాపురమే అంటావు కాబట్టి అదే హ్యాపీగా ఉండడానికి ఏం కండిషన్స్ అవి పెట్టు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇస్తారు. ఛార్జ్ షీట్లో కూడా అందరి పేర్లు ఉండేలాగా నిన్ను కొట్టినప్పుడు ఎవరున్నారు ఏంటనేది ఏమైనా విట్నెస్లు ఉంటే వాళ్ళందరినీ కూడా పెట్టి చూపించి అందరి మీద కేసు రిజిస్టర్ అయ్యేలాగా చూడన్నాను. నెక్స్ట్ మీ అడ్వకేట్ చేత నువ్వు ఇప్పుడు అర్జెంటుగా వేయాల్సిన కేసులు 2 ఉన్నాయి.
అలాగే.
ఇవి నువ్వు లాయర్తో వేయించుకుంటావా లేకపోతే ఎవరినైనా గవర్నమెంట్ అడ్వకేట్ని పెట్టించుకొని వేయించుకుంటావా అనేది తర్వాత సంగతి. ముందు మీరు దాని గురించి ఆలోచించుకోండి. అర్జెంటుగా వేయాల్సిందని ఎందుకన్నానంటే మెయింటెనెన్స్ కేసులు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వల్ల చాలా మంచిగా ఆర్డర్ చేస్తున్నారమ్మా. మీరు ముందు మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయండి.
అలాగే మేడం.
ఎందుకంటే మీకు మీరు ఏ జాబు చేయట్లా, ఇద్దరు పిల్లలు, అతనికి జాబ్ ఉన్నా లేకపోయినా రిక్షా తొక్కన్నా మీకు ఇవ్వాలి. ఎందుకంటే మీ కేసులో మీరు కాపురం అడుగుతున్నారు, అతని ఇంట్లో నుంచి పారిపోయాడు, అతనే హింసించాడు, అతనే అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు, అతనే పారిపోయాడు. కాబట్టి మీకు 100% మంచి న్యాయం జరిగిద్ది.
అవును.
ఎందుకు మెయింటెనెన్స్ కేసు అన్నాను అంటే మెయింటెనెన్స్ కేసు వేసిన దగ్గర నుంచి క్యాలిక్యులేషన్ వస్తుందమ్మా. ఒకవేళ మీకు 1 year తర్వాత ఆర్డర్ అయింది అనుకోండి, మీరు ఇవాళ కేసు ఫైల్ చేస్తే ఈ రోజు నుంచి క్యాలిక్యులేషన్ వస్తుంది, ఈ మంత్ నుంచి.
అలాగే.
అందుకని అది ముందు వేయండి. ఎందుకంటే రూపాయి మెయింటెనెన్స్ కట్టాల్సి వచ్చినా కూడా ఇలాంటి కేసుల్లో మెయింటెనెన్స్ కట్టడం కంటే అమ్మాయితో కాపురం చేయడం బెటర్ అని 100% సెటిల్మెంట్కి వస్తారండి.
అవును.
ఎందుకంటే ఆ అమ్మాయి హస్బెండ్కి welcome చెప్తుంది. ఏ రకంగా అతను తాగుడు మానేసి, అక్రమ సంబంధాలు మానేసి వచ్చిన రూపాయితో భార్య పిల్లల్ని బాగా చూసుకో, ఇంకేం అడగట్లే అమ్మాయి. తన వైపు నుంచి ఏం మిస్టేక్స్ లేవు, ఏం అడగట్లే.
నేనేం అడగను.
సో ఇంత అద్భుతమైన అమ్మాయి దొరకడం వాడి అదృష్టం ఒక రకంగా. సో అతనికి బుద్ధి రావాలి అంటే తిను ఈ పనులు చేయాలి. ఇంకొక పనమ్మా, అతను వస్తాడో లేదో నాకు తెలియదు కదా. ఒకవేళ అతను డైవర్స్ వేసే ఉద్దేశం ఉన్నా నువ్వు లీగల్గా ప్రొటెక్టివ్గా ఉండాలంటే నీకున్న option RCR, restitutional conjugal rights, కాపురానికి తీసుకెళ్ళమని కేసు ఫైల్ చేయి.
అవును. అలాగే.
ఈ రెండు వేస్తే అతను ఏ కేసులు వేసినా పనికిరావు. నెక్స్ట్ నీకు మెయింటెనెన్స్ బాగా వస్తుంది. మెయింటెనెన్స్ అంటూ వచ్చిన తర్వాత అతనే మెయింటెనెన్స్తో పాటు వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇంకేదన్నా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి అమ్మా, నేను అందుబాటులోనే ఉంటాను, మీకు సలహా చెప్తాను. నువ్వు బాధపడకు తల్లి, ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మీకు సపోర్ట్గా ఉంటుంది. నువ్వు కరెక్ట్గా ఉన్నావు కాబట్టి నువ్వు 100% గెలుస్తావు అన్ని కేసుల్లో.
లేదు మేడం, అంత మంచి చీటికి మాటికి మేడం. ఫస్ట్ మీ బావతో గొడవ అయింది, అలాగని వాళ్ళ డాడీ బట్టి.
నానా ఇవి ఏవి రావు నీకు. అంతకుముందు మీ బావతో గొడవైనప్పుడు నువ్వు చాలా మైనర్వి, చాలా చిన్న విషయం. నీ మీద అనుమాన పడటం కూడా క్రూయాలిటీ కిందే లెక్క. నేను ఇప్పుడు అతని మీద ఏ కేసులు వెయ్యమని చెప్పట్లా. నువ్వు ఆల్రెడీ 498 ఎందుకు వేసావు అంటే ఆ రోజు బాధ కొట్టారు కాబట్టి అప్పుడు 498 వెయ్యాలి. వేయకపోతే మళ్ళీ నీకు నువ్వే డ్యామేజ్ చేసుకున్న దాని అవుతావు. అలా పడింది ఆ కేసు.
అవును మేడం.
నువ్వు వాంటెడ్గా వెళ్ళి వేయలా.
గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను మేడం అప్పుడు.
అవునమ్మా, నువ్వు వాంటెడ్గా వెళ్ళి వేయలేదు.
ఆ పెయిన్ భరించలేక గవర్నమెంట్
ఒక్క నిమిషం నాన్న, ఎందుకంటే అట్లా నీ దెబ్బలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి, అది చాలా స్ట్రాంగ్ కేసు. ఆ ఒక్క కేసు కన్నా వాళ్ళు వస్తారు. కానీ అప్పటిదాకా నువ్వు ఖాళీగా ఎందుకు ఉండాలి? నీ ఇల్లు గడవాలి, పిల్లలకి హక్కు ఉంది కదా.
అవును. అవును మేడం.
అందుకని మెయింటెనెన్స్ కేసు వేయమన్నా. కాపురానికి తీసుకెళ్ళమనే కేసు ఎందుకు వేయమన్నాను అంటే, ఒకవేళ అతను పొగరకు వెళ్ళిపోయి నన్నేం చేయలేదులే, ఈ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ వెనకాల ఏమీ లేదు అని డైవర్స్ కేసు వేస్తే దానికి ఆర్సీఆర్ అనేది సైమల్టేనియస్ కేసు. నాన్న నీ మీద ఆధారపడి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేయొద్దు, ఈ కష్టాలు ఎక్కువ కాలం ఉండవు, నువ్వే ఒక ధైర్యంగా పోరాడితే కనుక 100% ఆ అబ్బాయి సెటిల్మెంట్కి వస్తాడు. నీకు నచ్చిచ్చి ఇట్లాంటి వెధవ నాకు అవసరం లేదు అనిపిస్తే గట్టిగా కాంపెన్సేషన్ పిల్లలకి మీకు పర్మనెంట్ ఎలిమనీ తీసుకొని మ్యూచువల్ డైవర్స్ యాక్సెప్ట్ చేయండి. లేదు అంటే 100% నువ్వు వేసి ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 కేసు మిమ్మల్ని ఏమి డొమెస్టిక్ వైలెన్స్లు ఇవి కూడా వేయమని నేను చెప్పట్లేదు, ఎందుకంటే కాపురం నిలబెట్టుకుందాం అనుకుంటున్నారు కాబట్టి.